సార్ బయట అరేంజ్ చేసినాము మీ

అందరికీ నమస్కారం నేను కాకళ్ళ వెంకటరామరెడ్డి చైర్మన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఎన్నికల సమయంలో నేను కడప జిల్లాలో నాలుగు ఆర్టీసీ డిపోల్లో ఒక పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నా అని చెప్పి నన్ను సస్పెండ్ చేయడం జరిగింది అందులో భాగంగా కడప కలెక్టర్ గారిని ఎంక్వైరీ ఆఫీసర్గా నియమించడం జరిగింది ప్రభుత్వం ఎంక్వైరీలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారు నన్ను ఎంక్వైరీకి పిలిచారు ఎంక్వైరీలో భాగంగా కలెక్టర్ గారు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాము మేము ఆ రోజు ఎన్ని ఎక్కడ కూడా ఏ డిపోలో కూడా ఒక్క మీటింగ్ పెట్టడం కానీ ఒక ప్రస్తుతం మాట్లాడడం కానీ ఇలాంటివి ఏమీ జరగలేదు పాంప్లెట్లు పంచలేదు కానీ కొన్ని పేపర్లో వచ్చిన వార్తల కారణంగా ఆ రోజు అన్యాయంగా మమ్మల్ని సస్పెండ్ చేశారు పాటు కొందరు ఆర్టీసీ ఉద్యోగం కూడా సస్పెండ్ చేయడం జరిగింది వాటి మీద కోర్టులో కేసులు వేసి నాలుగు కేసులు కూడా పెట్టారు కేసులు కూడా నడుస్తున్నాయి అవన్నీ మేము కోర్టులో న్యాయపరంగా కోర్టులో చూసుకుంటాం కలెక్టర్ గారికి కూడా చెప్పాము జరిగిన విషయం కలెక్టర్ గారు జరిగిన అంశాలు ఏంటి అనేది అడిగారు చెప్పాము కలెక్టర్ గారు కూడా సాఫీగా అన్ని సావధానంగా విన్నారు పాజిటివ్గా ఆయన కూడా చాలా పాజిటివ్గానే తీసుకొని చెప్పారు మాకు కూడా కొన్ని అంశాలు అయితే మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైంది మేము కూడా ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వస్తానే వాళ్ళకు కొంత టైం ఇవ్వాలి ఏదైనా పేమెంట్ చేయాలన్నా ఏదైనా ఇవ్వాలన్నా కొంత టైం ఇవ్వాలి రాగానే మనం ప్రభుత్వంకి ఊపిరి కూడా తీసుకోకుండా మనం డిమాండ్ చేయకూడదని కొంత టైం ఇవ్వాలి మేము కూడా ఆగాం కానీ ఇప్పుడు ఆరు నెలలు అయిపోయింది ప్రభుత్వం వచ్చి ఇంతవరకు ప్రభుత్వం ఉద్యోగుల గురించి ఒక్క అంశాన్ని కూడా పట్టించుకోవాలి అసలు ఉద్యోగుల గురించి పట్టించుకున్న పాపాన పోలే గతంలో మూడు నాలుగు నెలలకు ఒకసారి జాయింట్ సాఫ్ కౌన్సిల్ మీటింగ్ జరిగేది ఇంతవరకు ఒక్క మీటింగ్ జరగలే ఒక్క జాయింట్స్ ఆఫ్ మీటింగ్ జరగలే వాళ్ళు చెప్పిన అంశాన్ని ఒక్కటి కూడా అంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జూలై ఒకటి నుంచి ఐఆర్ ఇచ్చారు ఇంతవరకు ఐఆర్ ప్రస్తావనే లేదు ఒక డిఏ ఇవ్వలేదు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పేమెంట్లు ఉద్యోగులకు జీపీఎఫ్లు కానీ ఈఎల్ సెలెండర్ కానీ ఒక పేమెంట్ జరగలేదు ఆరు నెలలు అయింది సిపిఎస్ ఎంప్లాయీస్ కాంట్రిబ్యూషన్ కూడా చేయలేదు అంటే ఏది అసలు ఉద్యోగులకు ఉద్యోగులు అసలు ఉద్యోగులు ఉన్నారని గుర్తించలేదు ప్రభుత్వం ఇంతవరకు ఇలాంటి ఎవరైనా గట్టిగా నాలాంటి వాటి అడుగుతున్న ఉద్దేశంతో ఇలాంటి కేసులు అసలు ఇది ఒక కేసే కాదు కంటే ఎక్కువగా ఇంకొక ఇంకొక పార్టీ ఇంకొక అసోసియేషన్ నాయకుడు అన్ని జిల్లాలు ఓపెన్గా మీటింగ్ పెట్టి మీటింగ్లోనే అప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించిండు అంటే ప్రభుత్వాన్ని బాగు బాగా చేసిందంటే అది ఎన్నికల కోడి కిందకి వస్తుంది ప్రభుత్వాన్ని తిరితే అది ఎన్నికల కోడ్ రాదా ఒక ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఒక పార్టీ నడిపే ప్రభుత్వాన్ని విమర్శించి అది ఎన్నికల కోడి కిందకి రాలే ఆయన గురించి ఒక్క ఎక్కడ ఒక్క చిన్న నోటీస్ కూడా ఇవ్వలే కానీ మా మీద మాత్రం కేసు పెట్టిండు మళ్ళీ ఎంక్వైరీ ఆఫీసర్ను రోజుకు మొన్న మా చిన్న ఎలక్షన్ జరిగితే ఏం జరిగిందో మీరందరూ చూసిండ్రు అలా అంటే గవర్నమెంట్ ఏ ఎంప్లాయీస్ను ఎవరు మాట్లాడకూడదు ఏదైనా సమస్య లేవనెత్తకూడదు అనే ఒక ఉద్దేశంతో ఇలాంటి ఎంక్వైరీలు మా మీద ఇలాంటి అనగదుక్కే ప్రయత్నం చేస్తుంది కానీ ఇట్లాంటివన్నీ ఏం చేసినా కూడా మేమైతే ఉద్యోగుల పక్షాన పోరాడతాం ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం ముందు ఒక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టండి ఆరు నెలలైంది మీరు వచ్చి అందులో ఉద్యోగుల సమ ఇప్పుడైనా ప్రభుత్వ ఉద్యోగుల గురించి పట్టించుకొని ఉద్యోగుల సమస్యలు ఏంటి వాటిలో ఏం చేయగలం ఏం చేయలేరు మీరు మీటింగ్ పెట్టి చెప్పండి ఉద్యోగుల నుంచి చాలా డిమాండ్లు ఉంటాయి అన్ని నెరవేర్చేవి నెరవేర్చగలిగినట్టు ఉండవు కొన్ని చేయలేంటూ కూడా ఉంటాయి మీరు ఇవి చేస్తాం ఇవి చేయలేము ఈ పేమెంట్ పెండింగ్ ఉన్నాయి జీపీఏ పెండింగ్ ఉన్నాయి ఇన్ని రోజుల్లో చేస్తాం ఈఎల్ సిరెండర్ పెండింగ్ ఉన్నాయి ఇన్ని రోజుల్లో చేస్తాం ఐఆర్ ఇవ్వాలి ఎంత పర్సంటేజ్ ఇవ్వగలుగుతాము ఏదో ఒకటి మీరు ముందు ఉద్యోగులతో మాట్లాడితే కదా ఉద్యోగుల సమస్యలు తెలిసేది అసలు ఉద్యోగులు పట్టించుకోవడమే లేదు అవుతూ ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ముందు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టండి పెండింగ్ పేమెంట్లన్నీ అన్నీ క్లియర్ చేయండి ఆరు నెలలైంది మీరు వచ్చి ఒకటోతే జీతం అని మేనిఫెస్టోలో ఒకటోతే జీతం అందరికీ తెలుసు గతంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఒకటో తారీఖు వచ్చింది మాకు రోజు లేట్ అయినా ఇప్పుడు సోర్సింగ్ ఉద్యోగాలు కూడా పదో తారీఖు అవుతుంది దగ్గర దగ్గర ఇంకా టీచర్లు అయితే ప్రతి వారం టీచర్ సంఘాలతో మీటింగ్ పెడుతున్న తప్ప దాంట్లో ఒక్క ఫలితం ఒక్క సమస్య పరిష్కారం కదా ఇంతవరకు ఇంకా విలేజ్ వార్డ్ సెక్రటేరీఆలు అయితే వాళ్ళని ఎట్లా వాడుతున్నారో అసలు వాలంటీర్ల స్థాయికి వాళ్ళని దిగజాడుచారు వాలంటీర్లు తీసేసి వాలంటీర్లు చేసి అంతా వాళ్ళతో చేయిస్తున్నారు ఒక ప్రమోషన్ లేదు వాళ్ళకు వాళ్ళ సమస్య ఒకటి పరిష్కరించకపోగా వాళ్ళ మీద ఎక్కువ బడ్డెని మోపుతున్నారు ప్లస్ పొలిటికల్ ప్రెజర్ కూడా ఎక్కువ అవుతుంది వాళ్ళకు వాళ్ళ మీద ఇలా ప్రతి కేటగిరీకి సమస్యలు ఉన్నాయి ముందు మీరు ఉద్యోగులకు ఉన్నారు వాళ్ళకు సమస్యలు ఉన్నాయని గుర్తించి ఒక మీటింగ్ పెట్టి ప్రభుత్వం ఛాన్స్ ఆఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టి ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కారం దిశగా ప్రభుత్వం దృష్టి పెట్టాలని మీ ద్వారా కోరుతున్నా నా మీద ఈ కేసు మళ్ళీ రెండు ఇంకో రెండు మూడు సార్లు ఎంక్వైరీకి రావాల్సి ఉంటుంది అన్నారు కలెక్టర్ గారి మీద నాకైతే విశ్వాసం ఉంది ఆయన న్యాయబద్ధంగానే రిపోర్ట్ ఇస్తారని నమ్ముతున్నా ఎందుకంటే నేనేం తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా దీని నుంచి నేను బయటపడతా లేదంటే న్యాయపరంగానే పోరాడతా నా వరకు అది పెద్ద ఇష్యూ కాదు కాకపోతే ప్రభుత్వం ఇలాంటి చిన్న చిన్న వాటి మీద ఎక్కువ ప్రజలు పెట్టి భయపెట్టి ఉద్యోగులను అనగదొక్కి ఉద్యోగుల వాయిస్ ఏదో సప్రెస్ చేయాలనుకుంటే అది జరగదు కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం ముందు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టండి ఉద్యోగుల సమస్యలు వినండి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను థ్యాంక్ యూ